అనంతపురం జిల్లా అనంతపురం నగరం అధికార వైసీపీ అభ్యర్థిగా అనంత వెంకట్రామిరెడ్డిని ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని జబర్దస్త్ కామెడీ టీం గడ్డం నవీన్ శాంత్ కుమార్, జిగేల్ జీవన్ ప్రజలను కోరారు. జబర్దస్త్ గడ్డం నవీన్ శాంతి కుమార్, జిగేల్ జీవన్ అధికారికంగా ఒక వీడియో విడుదల చేశారు. అనంతపురం అభివృద్ధి జరగాలంటే అనంత వెంకట్రామిరెడ్డిని గెలిపించాలని, అప్పుడే అనంతపురం నగరం అభివృద్ధి చెందుతుందని ఓటర్లందరూ ఆలోచించి ఓటు వేయాలని కోరారు. అనంతపురం నగరంలో ఇప్పుడు ఈ ప్రచారం హాట్ టాపిక్ గా మారింది. ఎన్నికల ప్రచారాన్ని అనంత వెంకట్రామిరెడ్డి కొత్త మార్గాలతో ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. జబర్దస్త్ కమెడియన్ టీం రేపు అనంతపురం వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ యాక్టర్ జిగేల్ జీవన్ జబర్దస్త్. హాయ్ అనంతపూర్. ఈ నెల 13వ తారీఖున జరిగే ఎలక్షన్లో శ్రీ అనంత వెంకట్రామిరెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ తరపున పోటీ చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పేదల పాలిటి పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉండే వ్యక్తి శ్రీ అనంత వెంకట్రామిరెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటు వేసి మన ప్రాంత అభివృద్ధికి తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you so much.
Hi Anantapur, అందరికీ నమస్తే. నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్. మే 13న జరగబోతున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారికి మీ ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆల్ the best Anantha Venkatarami Reddy గారికి, వైఎస్ఆర్ పార్టీకి. జై అనంత వెంకటరామిరెడ్డి, జై YSR party. Vote for Anantha Venkatarami Reddy. Good luck, God bless you.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ జబర్దస్త్ శాంతికుమార్. అనంతపూర్ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీ అందరికీ ఒక మంచి విషయం చెప్పాలండి. ఈ మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో మన వైఎస్ఆర్సీపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి గౌరవనీయులు శ్రీ అనంత వెంకట్రామిరెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను మీ జబర్దస్త్ శాంతికుమార్. Thank you very much.